ఆల్టర్నేరియా ఆకు ఎండు తెగులు ఆశించిన మొక్కలు ఈ విధంగా ఆకులు అనేటివి ఈ విధంగా పసుపు బారిపోయి పూర్తిగా చనిపోయి మొత్తం రాలిపోవడం జరుగుతుంది. సో ఈ యొక్క కాయలు ఉన్నాయి కదా, ఈ కాయల పైన ఈ విధంగా నల్లటి మచ్చలు ఏర్పడి ఈ ఆకులు చూడండి, ఈ చెట్టుకి ఆకులే లేవు అస్సలకి. సో because of alternaria ఆకు ఎండు తెగుళ్ళు ఆశించడం వల్ల ఈ మొక్క ఈ విధంగా అయింది. సో కాయలు కూడా చూడండి, నల్లటి మచ్చలు ఏర్పడ్డాయి వాటిపైన. అవి అంతకే సైజ్ పెరగకుండా అవి అంతకే మొగ్గ అనేది పగిలిపోవడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇగో ఈ విధంగా అయిపోవడం జరుగుతుంది అనమాట. దీనివల్ల మనకు చాలా వరకు పంట నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆల్టర్నేరియాకి వచ్చేసి మనం స్ప్రే చేసేబోయేది మనము హెక్సాకోనజోల్ అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ సెర్కోస్పోరా కానీ అదేవిధంగా ఈ ఆల్టర్నేరియా ఆకు ఎండు తెగుళ్ళకు కానీ మనకు హెక్సాకోనజోల్ మంచిగా పనిచేసే అవకాశం ఉంటుంది.